బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో ఈరోజు బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్లో హోటల్ సిబ్బంది సహా ఐదు మంది చనిపోయారు. భారీ శబ్దంతో ఒక్కసారిగా బాంబు పేలడంతో జనం అంతా భయంతో పరుగులు తీశారు. ఘటనా స్థలానికి బాంబ్ స్క్వాడ్ ఇంకా ఫోరెన్సిక్ నిపుణులు చేరుకున్నారు. ఒక బ్యాగ్లో పేలుడు పదార్థం ఉన్నట్లు, దానివల్లే పేలుడు జరిగి ఉండవచ్చు అని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. కానీ ఆ తర్వాత అది టిఫిన్ బాక్స్లో అమర్చిన బాంబు పేలుడుగా నిర్ధారించారు. దీని వెనక ఉగ్రవాదుల హస్తం ఉందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. పేలుడు జరిగిన ప్రదేశంలో నట్లు, బోల్ట్లు, ఎలక్ట్రిక్ వైర్లు గుర్తించారు బాంబ్ స్క్వాడ్. మరిన్ని ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు ఫోరెన్సిక్ టీం. ఐఈడి పెట్టి పేలుడు జరిపినట్లు ఒక అంచనాకి వచ్చారు. ఒక వ్యక్తి బ్యాగ్ వదిలి వెళ్ళినట్లుగా సీసీటీవీ విజువల్స్లో రికార్డ్ అయింది అని తెలిపారు పోలీసులు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా ఇది బాంబు పేలుడు అని నిర్ధారించారు. కాగా హైదరాబాద్తో సహా పలు మెట్రో నగరాల్లో హై అలర్ట్ ప్రకటించారు.